అమ్ములు.
ఆ చెప్పు.
ఈరోజు డ్యూటీకి నేను లీవ్ పెట్టినా. నువ్వు చాలా రోజుల నుంచి అంటున్నావు కదా ఎక్కడికైనా బయటికి పోదామని, పోదాం పదా ఇప్పుడు.
అవునా, నిజమా? ఏడికోదాం చెప్పు.
నేను ఒక ప్లేస్ చూసినా, చాలా అంటే చాలా బాగుంది, నీకు కూడా నచ్చుతుంది.
కానీ ఇంట్లో పని అట్లనే ఉంది నాని, అత్తమ్మ చూస్తే నన్ను తిట్టుకుంటుందేమో.
దానికి టెన్షన్ పడుతున్నావా? ఒక పని చేయి, తొందర తొందర పని చేసి అయిపోయినాక వెళ్ళిపోదాం. బా, టైం అయిపోతుంది, ఇంకా పని కాలేదా?
పోదామా?
అమ్ములు, ఇంట్లో పని అప్పటి నుంచి ఇప్పుడు కంప్లీట్ అయిందా?
పని మొత్తం అయిపోయింది కానీ తొందర తొందరలో డ్రెస్ వేసుకోవడం మర్చిపోయినా నాని.
2 అవుతుంది టైం. అయితే నువ్వు టిఫిన్ కూడా చేయలేదు కదా?
అవును చెయ్యలేదు, అప్పటి నుంచి పని అయింది తొందర తొందరగా.
అమ్ములు, నేను ఇంట్లో ఏం పని ఉంటుందిలే అనుకున్నా, కళ్ళతో ఇప్పుడే చూసిన ఇంత కష్టపడకుండా పని చేసిన. కానీ ఇప్పుడే అర్థమైంది ఒక భార్యకి ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయంటే, ఇల్లు చూసుకోవాలి, Family చూసుకోవాలి, తన భర్తను చూసుకోవాలి. వామ్మో అమ్ములు, నన్ను క్షమించు. ఈ రోజు నుంచి నీకు కూడా నేను పనిలో సాయం చేస్తా.
సరే నాని, ఒక భార్యను అర్థం చేసుకున్నందుకు.